పంతొమ్మిది వందల ముప్పైలో అమెరికాలో ఇరవై ఐదు శాతం మంది వ్యవసాయ వృత్తుల్లో పనిచేసేవారు. ఇప్పుడది రెండు శాతానికి పడిపోయింది. దానర్థం వ్యవసాయం చేయడం తగ్గిందని కాదు, మనుషుల స్థానాన్ని టెక్నాలజీ భర్తీ చేసింది. ఒకప్పుడు ట్రాక్టర్లు, ఇతర యంత్ర పరికరాలు సాగులో కీలకంగా ఉండేవి. ఇప్పుడు చాట్ జీపీటీ లాంటి ఏఐ టూల్స్ రంగప్రవేశం చేశాయి. మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చిన బింగ్ కో పైలట్ తమదైన పనితీరుతో ఇప్పటికే భయపెడుతున్నాయి. మనిషి చేసే పనులను ఏఐ ఎంతవరకు చేయగలదనే అంశంపై మైక్రోసాఫ్ట్ సంస్థ ఒక పరిశోధన చేసింది. అందులో కొన్ని కీలక అంశాలు వెలుగు చూశాయి. ప్రధానంగా పది రంగాల్లోని నలభై రకాల ఉద్యోగాలు రిస్క్లో ఉన్నట్లు తేలింది. ఇందులో కొన్ని ముఖ్యమైన వాటి వివరాలు ఇప్పుడు చూద్దాం. రిస్క్లో ఉన్న వాళ్లలో మొదటి స్థానంలో ఉన్నది అనువాదకులే. ఇప్పటికే గూగుల్ ట్రాన్స్లేటర్తో చాలామంది సింపుల్గా అనువాదాలు చేసేస్తున్నారు. ఏఐ టూల్స్ ఆ స్పీడ్ని ఇప్పటికే అధిగమించాయి. చిటికెలో అనువాదం చేస్తూ ఔరా అనిపిస్తున్నాయి. మన స్క్రిప్ట్ ఇచ్చినా లేదంటే మాట్లాడినా క్షణాల్లో అనువాదం చేయడం ఏఐ టూల్స్ ప్రత్యేకత. రిస్క్ పరంగా చరిత్రకారులు టాప్ టూలో ఉన్నారని మైక్రోసాఫ్ట్ పరిశోధన వెల్లడించింది. చరిత్రకు సంబంధించిన ఏ విషయాన్నైనా ఇట్టే చెప్పేయడంలో ఏఐ చాలా ముందుంటోంది. అమెరికా రష్యా ప్రచ్ఛన్న యుద్ధం మొదలు ఇప్పుడు జరుగుతోన్న రష్యా ఉక్రెయిన్ యుద్ధం వరకు ఏ సంఘటన గురించైనా ఠక్కున జవాబిస్తోంది. ఏఐ రాకతో రిస్క్లో ఉన్న వృత్తుల్లో కవులు, రచయితలు మూడో స్థానంలో ఉండటం ఆశ్చర్యం కలిగిస్తోంది. బ్లాగ్ పోస్టులు, ప్రయారిటైజ్ ఆబ్జెక్ట్ మెయింటెనెన్స్ పిఓఎంఎస్ ఇలా ఏదైనా చేయడంలో ఏఐ టూల్స్ జోరు మీదున్నాయి. మానవ మేధ చాలా ప్రత్యేకమైనది. దాన్ని భర్తీ చేయడం అంత ఈజీ కాదు. కానీ రాయడానికి మనుషులు అవసరం లేదని ఏఐ నిరూపిస్తోంది. నాలుగోది కస్టమర్ సర్వీస్. ఏఐ చాట్బాట్తో మాట్లాడితే కస్టమర్ సర్వీస్ సెంటర్లను తలదన్నే రీతిలో సమస్యలను సులువుగా పరిష్కరిస్తోంది. కౌన్సిలింగ్ నిపుణుల పరిస్థితి అంతే. రిస్క్లో ఉన్న ఉద్యోగాల్లో sales representatives the fifth place. విసుగు, విరామం లేకుండా పనిచేయడంలో ఏఐకి తిరుగులేదు. సేల్స్ రిప్రజెంటేటివ్స్ ను భర్తీ చేయడం కష్టం కాదని అంచనా. ఆరోది ప్రూఫ్ రీడర్లు, స్క్రిప్ట్ ఎడిటర్లు. చాట్ జీపీటీకి మనం ఒక స్క్రిప్ట్ ఇచ్చేసి సరిగా ఉందో లేదో చెప్పమంటే నీట్గా చదివేసి అర్జెంటుగా వివరాలు చెప్పేస్తుంది. ఆ స్క్రిప్ట్ నిడివి పెంచాలన్నా తగ్గించాలన్నా తటపటాయించకుండా చేయగలదు. డేంజర్లో ఉన్న ఉద్యోగాల్లో న్యూస్ అనలిస్టులు, జర్నలిస్టులు ఏడో స్థానంలో ఉన్నట్లు మైక్రోసాఫ్ట్ నివేదిక చెబుతోంది. జర్నలిజం అంటే ఎక్కడ ఏ సంఘటన జరిగినా అక్కడికి వెళ్లి మరీ వాస్తవాలను రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. నిజానిజాలు, తప్పొప్పులు, మంచి చెడు విశ్లేషించాల్సి ఉంటుంది. ఈ పని ఏఐ ఎంతవరకు చేయగలదో ఇప్పుడే చెప్పడం కొంత కష్టమే. ఇక టెక్నికల్ రైటర్లు, సవివర నివేదికలు రాసేవారు రిస్క్ జాబితాలో ఎనిమిదో స్థానంలో ఉన్నారు.
డేంజర్ లిస్టులో ఉన్న వారిలో మార్కెట్ రీసెర్చ్ అనలిస్టులు తొమ్మిదో స్థానంలో ఉన్నట్లు మైక్రోసాఫ్ట్ వెల్లడించింది. ఎక్సెల్ షీట్ తెరిచి ఆ నంబర్లను ఏఐ సులభంగా విశ్లేషించగలదని నిపుణులు చెబుతున్నారు. ఏఐ పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే డేటా సైంటిస్ట్ పోస్టులను భర్తీ చేయగలదని అంటున్నారు. అంటే రిస్క్లో ఉన్న ఉద్యోగాల్లో వీళ్లది పదో ప్లేస్ అన్నమాట. ఏఐ ఎన్ని పనులు చేసినా చెయ్యగలిగినా మనుషుల్నైతే రీప్లేస్ చేయలేదు. ఏఐ నైపుణ్యం ఏ స్థాయిలో ఉన్నా కూడా డాక్టర్లు, సర్జన్లకు ఎలాంటి ఢోకా ఉండదు. ఆరోగ్య రంగంలో ఉన్న ఇతర నిపుణులకు ఇబ్బంది రాదు. అలాగే హౌస్ కీపింగ్, హెల్పర్ల డ్యూటీ చేయడం ఏఐ వల్ల కాదు. డ్రైవర్లు, కార్మికులు సహా శారీరక శ్రమతో కూడిన ఏ పని కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో సాధ్యపడదు. మసాజ్ వృత్తిలో ఉన్నవారు, థెరపిస్టులుగా పనిచేస్తున్న వారికి ఏఐతో వచ్చిన ముప్పేమీ లేదని మైక్రోసాఫ్ట్ పరిశోధనలో తేలింది. మానవ సంబంధాలతో ముడిపడిన భౌతికంగా చేయాల్సిన పనులు చేయడం ఏఐతో జరిగే పని కాదని వెల్లడించింది. కానీ వైట్ కాలర్ ఉద్యోగాల్లో ఉన్నవారు మాత్రం ఇబ్బందుల్లో ఉన్నట్లేనని స్పష్టం చేసింది. అలాంటి వారు ఖచ్చితంగా అప్రమత్తం కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏఐ చాలా వేగంగా విస్తరిస్తోంది. దానివల్ల మన ఉద్యోగం, వృత్తి డేంజర్లో పడకూడదంటే ఏఐతో కలిసి పనిచేయడం నేర్చుకోవాలి. ఎలాంటి పనులను ఏఐ చేయలేదో అవి చేయడానికి మనం సిద్ధంగా ఉండాలి. ఆలోచనలు పంచుకోవడం, సహానుభూతి పొందడం, నిర్ణయాలు తీసుకోవడం మనుషులకు మాత్రమే సాధ్యమయ్యే పని. ఎందుకంటే మెషిన్లకు భావోద్వేగాలుండవు. సో ఎవరైనా సరే ఏఐతో పోటీ పడాలన్న ధోరణి విడనాడాలి. ఆ టెక్నాలజీ గురించి భయపడటం వేస్ట్. ఏఐతో కలిసి పనిచేసే వారికి భవిష్యత్తుంటుంది, ఇందులో సందేహమే లేదని టెక్ నిపుణులు స్పష్టం చేస్తున్నారు.